హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజే అతిపెద్ద పౌర్ణమి ఆషాఢ పౌర్ణమి ఆదివారంతో కలిసి వచ్చింది. ఈ పౌర్ణమి రోజు చేసే పూజలకు పరిహారాలకు విపరీతమైన ఫలితం వస్తుంది. అయితే ఈరోజు రాత్రి ఆరు నుండి పదకొండు గంటల మధ్యలో గ్యాస్ స్టవ్ పైన ఇది ఒక్కటి పెట్టండి చాలు, రాత్రికి రాత్రి మీ జీవితం మారిపోతుంది. లక్షలు కాదు కోట్లు వస్తాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకు ఉండే కష్టాలు, బాధలు, దుష్టపీడలు, పిశాచ బాధలు అన్నీ పోతాయి. పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. సాధారణంగా ప్రతి నెలలో పౌర్ణమి తిథి అనేది వస్తుంది. సంవత్సరానికి మొత్తం పన్నెండు పౌర్ణమిలు వస్తాయి. పౌర్ణమి అనేది చాలా పవిత్రమైన, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. కాబట్టి ఈరోజు సాయంత్రం సంధ్యా సమయంలో లక్ష్మీదేవిని పూజించాలి. పూజ చేయలేకపోతే కనీసం దీపారాధన సరే చేసుకోవాలి. పౌర్ణమి రోజు అమ్మవారిని పూజిస్తే, అమ్మవారిని తలుచుకుంటే తిరుగులేని సంపదలు కలుగుతాయి. ఈ రోజుల్లో చాలామంది ధన సమస్యలతో సతమతమవుతున్నారు. అప్పుల బాధలతో ఉన్నవారు, ధన సమస్యలు ఉన్నవారు, నెగటివ్ ఎనర్జీ, నరదృష్టి వలన పీడింపబడుతున్న, దుష్ట శక్తుల వలన పీడింపబడుతున్నవారు ఈ పౌర్ణమి రోజు రాత్రి ఆరు నుండి పదకొండు గంటల మధ్యలో అంటే పడుకునే ముందు ఈ యొక్క పరిహారాన్ని చేసుకుంటే చాలు, రాత్రికి రాత్రే మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ధన సమస్యలు పోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. మరి ఈ పౌర్ణమి రోజు రాత్రికి గ్యాస్ పొయ్యి కింద ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Guru పౌర్ణమి అనేది గురువులను పూజించే అద్భుతమైన రోజు. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి మొదటి గురువు తల్లి తర్వాత మనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని బయటకు తీసేదే ఒక గురువు మాత్రమే. కనుక గురువుకు హిందూ సాంప్రదాయంలో చాలా ప్రాధాన్యత కల్పించారు. అజ్ఞానమనే చీకటిని తొలగించి గురువు సాక్షాత్ బ్రహ్మ అనడంలో సందేహం ఏమీ లేదు. అద్వితీయమైన గురు పరంపరలకు ఆలవాలం మన భారతదేశం. గురువును బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపంగా పూజించే ఉత్కృష్టమైన సంస్కృతి మనది. శాస్త్రాలు, ఉపదేశాలు, పూజలు, జపాలు ఏవైనా సరే గురుముఖంగా ఉపదేశమైనప్పుడు మాత్రమే వాటికి గుర్తింపు, రాణింపు కలుగుతాయి. ఆధ్యాత్మిక ప్రపంచంలో గురువు అంటే దత్తాత్రేయుడే. ఎందుకంటే ఆయనకు ఉన్న పార్శ్వాల్లో రెండు రూపాలు ఉన్నాయి. అందులో ఒక రూపం గురువైతే మరో రూపం ఈశ్వరుడు. గురువు దేవుడు ఒకరిలోనే ఉండడం విశేషం. అలాంటి విశిష్ట రూపంగా అవతరించాడు దత్తాత్రేయుడు. కనుకనే దత్తాత్రేయుడు గురువు అయ్యాడు. దత్తాత్రేయుడు విశ్వమంతా పరుచుకొని ఉన్నాడు. ఆయన గుప్తంగా దాగి ఉంటాడు. తనను కొలిచే వారిని కనిపెట్టుకుని ఉంటాడు. తన అనుగ్రహానికి పాత్రులైన వారిని గుర్తించి వరాలు ప్రసాదిస్తాడు. అంతటి కరుణామూర్తి దత్తాత్రేయుడు. శ్రీ దత్తాత్రేయ స్వామి త్రిమూర్తుల స్వరూపం. గురుతత్వానికి మొదటివాడు అవ్వటం వల్ల ఆయనకు ఆది గురువు అనే పేరు ఉన్నది. సప్త ఋషులలో ఒకడైన అత్రి మహర్షి అనసూయ కొడుకే దత్తుడు. శ్రీ దత్తమూర్తి మూడు శిరస్సులతో, ఆరు భుజములతో, ఆయుధములతో, నాలుగు కుక్కలతో, ఆవుతో ఉన్నట్లు చిత్రించబడి ఉంటుంది. వీటికి గల అర్థాలను పరిశీలిస్తే దత్తాత్రేయుడు దగ్గర ఉండే నాలుగు కుక్కలు నాలుగు వేదములకు సంకేతం. దత్తాత్రేయుడికి కుక్కలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈరోజు మీకు ఏ సమయంలో అయినా సరే కుక్క కనిపిస్తే ఈ మాట అనుకోండి చాలు, మీ దరిద్రమంతా కూడా పోతుంది. కష్టాలు కన్నీళ్లు తొలగిపోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. విపరీతంగా ధనం వస్తుంది. వరదలాగా ఐశ్వర్యం వచ్చి పడుతుంది. మీకు ఎలాంటి దరిద్ర బాధలు ఉన్నా వాటన్నింటి నుండి సులభంగా బయటపడగలుగుతారు. మరి గురు పౌర్ణమి రోజు కుక్క కనిపిస్తే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కుక్కలు చాలా విశ్వాసం కలిగిన జంతువులు. చాలామంది కుక్కలు పెంచుకుంటూ ఉంటారు. అసలు పెంచుకోకపోయినా ఇంటి దగ్గర కుక్కలు తిరుగుతూనే ఉంటాయి. వీధుల్లో బోలెడన్ని కుక్కలు ఉంటాయి. అలా వీధుల్లో తిరిగే కుక్కలకు ఆహారం పెడితే చాలా మంచిది అని మన హిందూ శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఎప్పుడైనా సరే కుక్కలకు అంటే వీధి కుక్కలకు మీరు ఆహారం పెట్టారంటే ఆ కుక్క మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోదు. కావాలంటే మీరు ఒక్కరోజు ఒక వీధి కుక్కకు ఆహారం పెట్టి చూడండి. ఇక ఆ కుక్కకు మీరు ఎప్పుడు కనిపించినా మీ దగ్గరకు వస్తుంది, మీ వెనకాలే వస్తుంది, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. కుక్కలు ఒక్కసారి అన్నం పెడితే చాలు ఆ మనిషిని మర్చిపోదు. అంతటి విశ్వాసాన్ని కలిగి ఉంటాయి. కనుకనే మన సాంప్రదాయంలో కుక్కలకు చాలా ప్రాధాన్యతను ఇచ్చారు. దేవుళ్ళ వాహనాలుగా కుక్కలను మార్చారు. ఇక ఇంతటి ప్రాముఖ్యత కలిగిన కుక్క గురు పౌర్ణమి రోజు మీకు ఏ సమయంలో కనిపించినా సరే దానికి మీ దగ్గర ఉండే మినుములతో చేసిన పదార్థాలను ఆహారంగా వేయండి. అంటే గారెలు, ఇడ్లీ, అట్లు ఇలాంటివి పెట్టండి. ఇవేమీ లేకపోతే కొంచెం అన్నంలో పెరుగు కలిపి ఉప్పు లేకుండా ఆ అన్నాన్ని కుక్కకు పెట్టేయండి.
ఒక్క కుక్క కనిపిస్తే ఒక్క కుక్కకు పెట్టండి, లేదా కుక్కలు మూడు నాలుగు గుంపులుగా కనిపిస్తే వాటన్నింటికీ కూడా కలిపి పెట్టండి. కుక్కలు మీరు పెట్టిన ఆహారాన్ని తినే సమయంలో ఓం రం దత్తాయ నమః అనే ఈ మంత్రాన్ని మూడుసార్లు మనసులో అనుకోండి. ఇలా గురు పౌర్ణమి రోజు కుక్కలు కనిపిస్తే ఈ చిన్న పని చేయటం వలన మీకు ఉన్న కష్టాలు తీరిపోతాయి, కన్నీళ్ళు శోకం పోతుంది, వద్దన్న ఐశ్వర్యం వచ్చి పడుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఎలాంటి దరిద్ర బాధలు ఉన్నా తీరిపోతాయి. కాబట్టి అందరూ కూడా గురు పౌర్ణమి రోజు కుక్క కనిపిస్తే ఈ విధంగా చేసి మీ కష్టాలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. గ్యాస్ పొయ్యి గురించి మనందరికీ తెలుసు. గ్యాస్ పొయ్యి లేకుండా ఆడవారికి రోజు గడవదు. ఎందుకంటే ఆడవారు రోజంతా గ్యాస్ పొయ్యి దగ్గరే ఉంటూ ఉంటారు. గ్యాస్ పొయ్యితోనే మనము వంట చేస్తూ ఉంటాము. మనకు కావలసిన ఆహారాన్ని తయారు చేసుకుంటాము. పొయ్యిని మన పెద్దల కాలం నుండి లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉన్నాం. అటువంటి గ్యాస్ పొయ్యి దగ్గర పౌర్ణమి రోజు ఒక పరిహారం చేస్తే మీ జీవితం మారిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. సాధారణంగా గ్యాస్ వంటగదిలో ఉంటుంది కాబట్టి వంటగది విషయంలో తప్పకుండా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. శాస్త్రం ప్రకారం దేవుడి గది కంటే వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగది విషయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. వంటగదిలోనే పోపుల డబ్బాలో నుంచి మంచి సుగంధ ద్రవ్యాల వాసన వెదజల్లుతూ ఉండాలి. పురుగులు పట్టి ఉండకూడదు. అలా ఉంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అదేవిధంగా వంటగదిలో స్టవ్ స్టవ్ వెనుక వైపుగా అపరిశుభ్రంగా ఉండరాదు. అపరిశుభ్రంగా ఉంటే దరిద్ర దేవత అనుగ్రహం కలిగి దరిద్రం పడుతుంది. వంటగదిలో చాలామంది చేసే మరొక ముఖ్యమైన తప్పు ఏమిటి అంటే గ్యాస్ సిలిండర్ల మీద తేదీలు రాస్తూ ఉంటారు. ఇది కూడా శాస్త్రానికి విరుద్ధమని పెద్దలు చెబుతున్నారు. ఐశ్వర్య క్షయానికి దారితీస్తుంది. వంటగదిలో గ్యాస్ స్టవ్ పెట్టిన నలుమూలల దుమ్ము, ధూళి, బూజు ఉండరాదు. అలాగే బొద్దింకలు, చిన్న చిన్న కీటకాలు, ఎలుకలు వంటగదిలో కనిపించకూడదు. వంటగదిలో వాడే మసిగుడ్డ జిడ్డు పట్టి అపరిశుభ్రంగా ఉండరాదు. రోజు ఉతికి శుభ్రం చేసుకోవాలి. మసిగుడ్డ అపరిశుభ్రంగా ఉంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే పాడైపోయిన టైర్లను వంటగదిలో ఉంచకూడదు. ఎంగిలి పాత్రలను సాయంత్రం చీకటి పడేలోపే కడిగేసుకోవాలి. ఉదయం వరకు అలాగే ఉంచరాదు. ఇలా ఎంగిలి పాత్రలు ఉదయం వరకు ఉంటే దరిద్ర దేవత ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మొత్తం మీద చెప్పేది ఏమిటంటే వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో గ్యాస్ పొయ్యి ఉంటుంది. పూర్వమైతే కట్టెల పొయ్యిని వాడేవారు, కానీ ఇప్పుడు అందరూ కూడా గ్యాస్ పొయ్యి వాడుతూ ఉన్నారు. అయితే కొంతమందికి ఇంట్లో మూడు పొయ్యిలు ఉండకూడదు అని పెద్దలు చెప్పారు. మరి మూడు పొయ్యిలు మూడు బర్నర్లు ఉన్న గ్యాస్ పొయ్యిని ఇంట్లో పెట్టుకోవచ్చా అనే సందేహం వస్తుంది ఇటీవల కాలం చాలామందికి.
ఒక ఇంట్లో మూడు బర్నర్లు ఉన్న స్టవ్ను పెట్టుకోవచ్చా అని చాలామందికి సందేహం వస్తుంది. మరికొంతమందికి ఇంట్లో రెండు బర్నర్లు ఉన్న పొయ్యి ఉంది, ఒక ఇండక్షన్ స్టవ్ కూడా ఉంది, ఇప్పుడు మూడు స్టవ్లు అయ్యాయి కదా, ఇలా మూడు స్టవ్లు ఉండవచ్చా అనే సందేహం కూడా వస్తుంది. ఇంకొంతమందికి మా ఇంట్లో రెండు బర్నర్లు ఉన్న స్టవ్ ఒకటి, మైక్రో ఓవెన్ ఒకటి ఉంది, అది కూడా లెక్కలోనికి వస్తుంది కదా, ఇలా మూడు వేసి చేసే వస్తువులు ఉండవచ్చా అనే సందేహం కూడా వస్తుంది. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా పొయ్యి విషయంలో అనేక సందేహాలు వస్తాయి. నిజానికి ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు. అవసరమైనంత వరకు మాత్రమే శాస్త్రాన్ని పాటించాలి. అక్కర్లేనివన్నీ కూడా పాటించాల్సిన అవసరం లేదు. ఏది ఎంతవరకు చేయాలో అంతవరకే చేయాలి. ఏది ఎంతవరకు పాటించాలో అంతవరకే పాటించాలి. ఏది కూడా అతిగా చేయకూడదు. మూడు పొయ్యిలు ఇంట్లో ఉండకూడదనే విషయాన్ని పెద్దలు ఎందుకు చెప్పారు అనే విషయాన్ని ఒక్కసారి విచక్షణతో ఆలోచిస్తే మీ సందేహానికి గల సమాధానం దొరుకుతుంది. అసలు శాస్త్రాలు రాసే సమయానికి గ్యాస్ స్టవ్లు, బర్నర్లు ఏమీ లేవు. శాస్త్రాలు రాసేటప్పటికీ గాడి పొయ్యిలు తప్ప స్టవ్ పొయ్యిలు, గ్యాస్ పొయ్యిలు అసలు లేనే లేవు. ఒక ఇంట్లో మూడు పొయ్యిలు ఉండకూడదు అనే విషయాన్ని పెద్దలు ఎందుకు చెప్పారంటే, ఒక ఇంట్లో తండ్రి ఇద్దరు కొడుకులు కనుక ఉంటే ముగ్గురు విడివిడిగా వంటలు చేసుకుని మా వంట మాదే అని గొడవలు పడకుండా అందరూ కలిసి ఒకే పొయ్యి మీద వంట చేసుకొని సంతోషంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఒక ఇంట్లో మూడు పొయ్యిలు పెట్టవద్దని చెప్పారు పెద్దలు. అంతే తప్ప ఒక పొయ్యికి మూడు బర్నర్లు ఉంటే అది ఇంట్లో పెట్టకూడదు. గృహప్రవేశం రోజు ఇంట్లో మూడు బర్నర్లు పొయ్యి పెడితే ఆ ఇల్లు నాశనం అయిపోతుందని మూఢనమ్మకాలను పక్కన పెట్టేయండి. ఎందుకంటే మూడు అనే సంఖ్య హిందూ సాంప్రదాయంలో ఎంతో పవిత్రమైనది. మూడు అంటే త్రిమూర్తులు, ముగ్గురమ్మలు, పెళ్ళిళ్ళో వేసే మూడులు కూడా మూడే కనుక దీని గురించి ఎవరూ భయపడవలసిన అవసరం లేదు. అయితే ఎలాంటి సందేహం లేకుండా మూడు బర్నర్లు ఉన్న పొయ్యి ఇంట్లో పెట్టుకోవచ్చు. శాస్త్రాన్ని ఎంతవరకు పాటించాలో అంతవరకు మాత్రమే పాటిస్తేనే సమాజానికి శ్రేయస్కరం. కనుక శాస్త్రాన్ని ఎంతవరకు ఆచరించాలో అంతవరకే ఆచరించి ఎలాంటి సందేహాలు లేకుండా సంతోషంగా జీవించండి. పౌర్ణమి అంటే అమ్మవారికి మరింత ప్రీతి. ఈరోజు ఆడవారు గ్యాస్ పొయ్యి దగ్గరకు పాచిముఖంతో వెళ్ళకూడదు. స్నానం చేసుకుని లేదా కనీసం బ్రష్ అయినా చేసుకుని మాత్రమే పొయ్యిని ముట్టుకోవాలి. ఇక ఈరోజు రాత్రి ఆరు నుండి పదకొండు గంటల మధ్యలో లేదా పదకొండు గంటలకు అయినా సరే ఒక స్టీల్ ప్లేట్ని తీసుకోండి. తీసుకొని ఆ ప్లేట్లో కొన్ని మంచినీళ్ళు పోయండి. ఆ ప్లేట్లో రెండు స్పూన్ల రాళ్ల ఉప్పు వేయండి. అలాగే ఒక నిమ్మకాయను రెండు ముక్కలుగా కట్ చేసి అందులో ఒక ముక్కను తీసుకుని దాన్ని రసాన్నంతా కూడా ఆ నీటిలో వేయండి. అలా ఇవన్నీ వేసిన తర్వాత ఈ ప్లేట్ను గ్యాస్ పొయ్యి పైన పెట్టేయండి. అలా పెట్టి రాత్రంతా వదిలివేయండి. ఈ పరిహారాన్ని చేసే ముందు ఒకసారి పొయ్యిని, వంటగదిని క్లీన్ చేసుకోండి. కుదిరితే గ్యాస్ పొయ్యి కింద చిన్న పద్మం ముగ్గు వేసి పరిహారం చేసుకోండి. ఇలా ఈ చిన్న పరిహారం చేయటం వలన మీకు ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి. ఆర్థిక కష్టాలు, అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. తెల్లాసరికి ఐశ్వర్యం వస్తుంది. అంటే తెల్లారేసరికి కోట్లు వచ్చి పడతాయని కాదు. అలా చేస్తే మీ వంటగదిలోని నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీకే చాలా ఆనందంగా, ఉల్లాసంగా, పాజిటివ్గా అనిపిస్తుంది. ఈ సింపుల్ పరిహారం కాబట్టి అందరూ కూడా తప్పకుండా చేసుకోండి. గ్యాస్ పొయ్యి మీద పెట్టిన ప్లేట్ను, నీటిని మరునాడు ఉదయం లేవగానే సింకులో పడేసి ప్లేట్ను కడిగేయండి. ఇలా చేయటం వలన ఒక రాత్రిలోనే మీ ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. కనుక అందరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని రాత్రి ఆరు గంటల నుండి పదకొండు గంటల మధ్యలో చేసి శుభ ఫలితాలను పొందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ లక్ష్మీదేవియే నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.